హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఇంకెక్కడైతే నేను ఒక మీకు మంచి ఒక టిప్ అయితే వచ్చేసాను. సో అదేంటంటారా, నేనైతే ఈ బ్లౌజులన్నీ సో రీసెంట్గా అయితే స్టిచ్ చేసుకున్నాయి అనమాట. రీసెంట్గా సో కొనుక్కున్న బ్లౌజులు అయితే ఇంకా స్టిచ్ చేయించుకున్నాను ఇట్లా. సో మనకి బ్లౌజులు ఉన్నాయి కదా, ఇంకా హెవీ వర్క్ ఉన్నాయి, ఇంకా డిజైన్ ఉన్నవి, ఇవన్నీ ఎట్లా పడితే అట్లాగా చీరల్లో వాటి వాటి చీరలు అయితే పెట్టేసి బీరువాల్లోనూ కబోర్డుల్లోనూ పెట్టేస్తూ ఉంటాము. సో దానివల్ల అయితే బ్లౌజులు మొత్తం పాడైపోతాయి అనమాట. ఎందుకంటే వర్క్ ఉన్నాయి కూడా ఊడిపోయే అవకాశం ఉంది. సో డిజైన్ కూడా పాడయ్యే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు ఇలాంటి బ్లౌజులన్నీ డిజైనర్ బ్లౌజులన్నీ సో డిజైన్ కాకపోయినా ఏదన్నా మూల పెట్టి ఇట్లా కుట్టు అట్లా కుట్టు అనేసి చెప్తూ ఉంటాం కదా, అవి వేస్ట్ అవ్వకుండా పాడవకుండా ఉండాలంటే సో మీకైతే ఒక ఐడియా అయితే చెప్తాను. నా చూడండి, చాలా ఈ మధ్యన నాకు ఒకటి తెలియక అయితే బీరువాలో అట్లా కబోర్డ్ నుండి అయితే అట్లా పెట్టేసేదాన్ని అనమాట. ఇంకా చీరలోనే మడత పెట్టేసి తిరిగా ఇంకా బీరువాలో అట్లా తోసేది అనమాట. దానివల్ల అయితే ఇంకా బ్లౌజులన్నీ పాడైపోయినాయి కొన్ని అయితే. సో పాతి అయితే నార్మల్గా కుట్టించుకున్న బ్లౌజులు, ఇవి మాత్రం రీసెంట్గా నేను నాకు ఇష్టంగా కుట్టించుకున్న డిజైనర్ బ్లౌజులు అనమాట. సో నాకు ఇష్టంగా సో డిజైన్ ఉన్నాయి, ఇవన్నీ వర్క్ ఉన్నాయి, ఇవన్నీ సో నాకు కుట్టించుకున్నాయి అన్నమాట. పాత ఎందుకు అనేసి రీసెంట్గా ఉన్నాయి డిజైన్, పాత అయినా అక్కడొకటి అక్కడొకటి డిజైన్ ఉన్నాయి అనమాట, ఇలా వర్క్ ఉన్నాయి. సో ఇది మాత్రం రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. చూడండి ఎలా పాడైపోయిందో. సో ఇలాంటి బ్లౌజులన్నీ మనం పాడవకుండా ఉండాలంటే మీకు ఒక ఐడియా చెప్తాను. సో చెప్పే ముందు అయితే వీడియో మాత్రం ఫుల్గా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంక ఈ బ్లౌజులన్నీ మీకు ఎన్ని ఉంటాయండి, నాకైతే నార్మల్గా అయితే రీసెంట్గా తీసుకున్న బ్లౌజులు మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కొత్తవి, సో పాతవి ఇంకా పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. సో మన ఫంక్షన్ కానీ ఎటెన్ వెళ్ళినా సరే సో బ్లౌజులు అనేది ఇంకా పాడవకుండా ఉంటాయి అనేసి ఇంకా నేనైతే ఇలాంటి డబ్బా ఒకటైతే కొన్నాను అనమాట. బ్లౌజులకి సరిపడా అయితే ఇంకా ఇలాంటి బాక్స్ అయితే తీసుకున్నాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఇలాంటి బాక్స్ అయితే తీసుకున్నాను. మనకు సైజుల వారీగా ఉంటాయి, మన సైజుని బట్టి మనకి స్టోరేజ్ని బట్టి అయితే తీసుకోవచ్చు. నాకైతే ఇవి సరిపోతాయి ప్రస్తుతానికి ఉన్న బ్లౌజులకి అయితే. ముందు ముందు ఇంకా బ్లౌజులు తీసుకుంటే ఇంకా పెద్ద బాక్స్ అయితే తీసుకుంటాను. ప్రస్తుతానికైతే మీకు ఈ ఐడియా అయితే నచ్చిద్దని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకెక్కడైతే చూడండి, ఇలాంటి బాక్సులు అయితే డిజైనర్ బ్లౌజులు ఏ మాత్రం నలగకుండా జస్ట్ అలా ఫోల్డ్ చేసి జస్ట్ అలా పైన పెట్టాడు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా ఒకదానికొకటి ఒకదాని ఒకటి అట్టా ఎన్ని పడితే ఇంకా అన్ను పెట్టాడు అనమాట. నాకైతే నా బ్లౌజులకు సరిపడా బాక్స్ అయితే తెప్పించుకున్నాను. సో ఇట్లా సెట్ చేసుకున్నారంటే ఆడవాళ్ళ బ్లౌజులు అనేది చక్కగా చెక్కు చిక్కు చెదరకుండా అయితే చక్కగా ఉంటాయి అనమాట. సో ఇంకెక్కడైతే ఇంకా నార్మల్ బ్లౌజులు కానీ ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు ఇలాంటి డబ్బాలు అనేసి. సో మనం ఏదైనా క్లాత్లు కానీ పోపు డబ్బాలు కానీ ఏదైనా సరే స్టోరేజ్ చేసుకోవచ్చు. నేనైతే పర్టికులర్గా అయితే ఇలాంటి బ్లౌజులు సెట్ చేసుకోవాలనేసి సో ఇలాంటి బాక్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్లీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అయితే సెట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ ఐడియా. బ్లౌజులు అనేది అసలు చెక్కు చెదరదు, వర్క్ అనేది అసలు ఊడదు, పాదు, అసలు ఎటువంటిది ఉండదు అనమాట.
సో నార్మల్గా అయితే ఇంకా పూసలు ఉన్నాయి కూడా కలర్ ఎలిసిపోతూ ఉంటాయి. ఇలాంటి బాక్సుల్లో పెట్టి పూస వర్క్ ఉన్న బ్లౌజులు అయినా సరే అసలు కలర్ అనేది అసలు ఎలిసిపోదు అనమాట. సో సేమ్ కలర్ అలాగే ఉంటుంది. మనకి ఇయర్ రింగ్స్ ఎలాగా ప్యాకెట్లో కాకుండా నార్మల్గా పెట్టేసామనుకో మొత్తం దాని ఫినిషింగ్ అంతా పోతుంది. సేమ్ ఇవే అంతేనమాట. ఇట్లా గాలాడకుండా చక్కగా ఇట్లాంటి బాక్స్లో స్టోరేజ్ చేసుకున్నామంటే చాలా ఇదిగా ఉంటుంది. ఇలా నేను బీరువా పైన అయితే ఖాళీగా ఉందనేసి బీరువా పైన అయితే పెట్టేసుకున్నాను. దీని మీద శారీ ఎప్పుడైనా కట్టుకోవాల్సి వస్తే శారీ తీసుకుని ఈక్వల్గా బ్లౌజ్ తీసుకుని అట్లా చూసుకుని తీసేసుకోవడం అనమాట. చక్కగా దీనికి చక్రాలు కూడా ఉన్నాయి. చక్కగా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎట్లాంటి బ్లౌజులు అయితే ఇట్లా సెట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో నా ఐడియా నచ్చితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి అబ్బా. ఇంకెక్కడైతే ఎట్లా సెట్ చేసుకున్నాను నేనైతే, సో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి ఐడియా అయితే కొన్ని కొన్ని ఇంకా మరిన్ని మీ వీడియోలు అయితే పెడుతూ ఉంటాను, తప్పకుండా వీడియో చేయండి. అలాగే సెకండ్ థాట్ వచ్చేసి ఇంకెక్కడైతే మనం పిల్లలు చాలా బొమ్మలు కొంటూ ఉంటాము, చిందరవందరంగా ఇల్లంతా చిందరవందరగా చేసేస్తూ ఉంటారు. మనం సర్దలేక అక్కడ సెల్ఫుల్లోను మంచాల మీద టీవీ కింద అట్లా పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇవన్నీ బొమ్మలు కవర్లోనూ వేసుకోవచ్చు. కవర్లోనైనా ఇల్లంతా సంచిలో ఉంటే ఇదేం చిరాగ్గా ఉంటుంది అనేసి కొంతమందికి అనిపించుకోవచ్చు. అలాంటి చిరాకుతనం లేకుండా అయితే మనము యూజ్ చేసుకునే ఖాళీ డబ్బాలు కానీ అట్టపెట్టెలు కానీ ఉంటాయి కదా, సో అలాంటి వాటిల్లోనూ స్టోరేజ్ చేసుకుంటానమాట. నాకైతే ఖాళీ బాక్సులు అయితే రెండు ఉన్నాయి ఆల్రెడీ. అవి కూడా toys అనమాట. దాన్ని toys అయితే యూజ్ చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పడేస్తారనమాట చిన్న చిన్న బొమ్మలు అనేసి. సో అవన్నీ చిరాగ్గా ఉన్నాయండి రూమ్ అంతా అసలు. అందుకనేసి నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పిల్లలు ఆడుకోవచ్చు అనే విధంగా మన ఇంట్లో పెట్టుకుంటే నీట్గా కూడా ఉంటుంది ఇల్లంతా, గదంతా, లేకపోతే హాల్ అంతా. మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ చక్కగా నీట్గా ఉంటుంది. ఎట్లా సెట్ చేసుకున్నారంటే ఒక అట్ట బాక్స్ తీసుకున్నాను, ఇంక అందులో చిన్న చిన్నవి అయితే వేసేసుకుంటున్నాను. ఎన్ని పడితే అన్ని వేసాను అనమాట. ఇట్లా స్టోరేజ్ చేసుకుంటే చక్కగా అయితే చిరాగ్గా ఉండదు, ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఇట్లా ఎట్లా అని ఇంకొక ఐడియా అయితే తీసుకొని వచ్చాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చిన్నపిల్లల ఇంట్లో చాలా చాలా బొమ్మలు toys అనేసి చాలా ఉంటాయి రకరకాలుగా. సో ఇల్లంతా ఇట్లా చేస్తూ ఉంటారు కదా, ఈ ఐడియా అయితే ఒకసారి యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇల్లంతా చక్కగా నీట్గా ఉంటుంది. సో ఇదేనండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి. ఇట్లా డబ్బాల్లో ఇంకా సెట్ చేసుకున్నారంటే ఇవి ఎక్కడ కావాలంటే సెల్ఫ్లోకైనా ఒక మూల పెట్టుకోవచ్చు. సో ఎక్కడైనా సరే చక్కగా పిల్లలకి అందేలాగా వాళ్ళు తీసుకుని ఆడుకునేలాగా వీలుగా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇల్లు కూడా అందంగా ఉంటుంది అనమాట, చిందరవందరగా లేకుండా. సో ఓకేనండి, ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ అయితే మీకు మీ ముందుకు అయితే తీసుకుని వస్తాను. ఇంతకుముందు ఇంకా పిల్లలు ఎట్లా పడితే అలా వేస్తారు కదా, అలా కాకుండా మీరే చక్కగా సెట్ చేసి పిల్లలకి పలానా చోటను పెట్టాను ఇందులో ఉన్నాయని చెప్తే పిల్లలు ఆడుకునే టైంలో తీసుకుని ఆడుకుంటారనమాట. పిల్లలకి అందేలాగా పెట్టుకోండి. ఇక్కడైతే నీట్గా నేను దగ్గరలో పెట్టుకుంటున్నాను అనమాట పిల్లలకి అందేలాగా. డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా ఈ ఫ్లోర్ అంతా ఖాళీగానే ఉంది, మేము ఎలాంటి డబ్బాలు కూడా పెట్టము. సో ఖాళీగా ఉందనేసి ఇంకెక్కడైతే సెట్ చేశాను. పిల్లలు ఆడుకుని ఆడుకుని మళ్ళీ ఆడుకుని పెట్టేసేటప్పుడు అయితే ఇందులో బాక్స్లో వేసేయమని చెప్పాను అనమాట మా పిల్లలకైతే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.